హలో హాయ్ నమస్తే, welcome back SRIKALA VLOGS. ఈరోజు బ్లాగ్ ఎగ్ కర్రీ అండి, అంటే ఎగ్ పులుసు అంటారు. ఇది నా స్టైల్లో చేశాను. మొన్న బ్రేక్ చేసి ఎగ్ కర్రీ చేశాను కదా, ఈరోజు బాయిల్ చేసి చేశాను హాఫ్ హాఫ్గా. చాలా బాగుంటుంది, మీకు నచ్చితే ట్రై చేసి చూడండి. ఇది ఎలా చేయాలో చూద్దామా. ఎగ్ అది అంటారా దాన్ని, ఎట్లా ఒలిచానో చూడండి. పిల్లలు అట్లా ఇస్తే ఒప్పుకుంటారా, అమ్మ నాకు ఫుల్ కావాలి, ఇది ఇట్లుంది అట్లుంది అని వంకలు పెడతారు. అవి చూస్తే దానికే అంటుకుపోయింది. ఏం చేయాలండి నేను? పిల్లలు మట్టుకు ఒప్పుకోరు, నాకు ఇది వద్దు అంటారు. సరేలే కంప్రమైజ్ అయ్యి అది నాకే వెళ్ళిపోతుంది. ఓకే, ఇప్పుడు ఆయిల్ బాండిలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని హాఫ్ హాఫ్ చేసుకొని ఉప్పు కారము కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఒక అటు ఇటు కాల్చుకొని 5 మినిట్స్ వేయించేసుకుంటే చాలు. ఎక్కువ బాయిల్ చేయకుండా, మనం బాయిల్ చేసినాం కదా, మళ్ళీ ఇట్లా ఎక్కువ చేస్తే గట్టి పడుతుంది ఎగ్. ఇట్లా ఒక 5 మినిట్స్ ఉంచుకొని 5 మినిట్స్ తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ పక్కన పెట్టుకోవాలి. మీరు ఎగ్గులో ఎన్ని వెరైటీ వంటకాలు చేస్తారు? ఇలా ప్లేట్లు అన్నీ తీసేసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే ఆయిల్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియను, 2 పచ్చిమిర్చి అవి బాగా వేయించేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఆనియను బాగా వేయించేసుకోవాలి. ఒక్కటి బిర్యానీ ఆకు తుంచేసాను, దాల్చిన చెక్క చిన్నది, 2-3 లవంగాలు అండ్ కొద్దిగా జీలకర్ర ఇవి వేసుకొని బాగా వేయించేసుకోవాలి. చాలామంది అండి చూస్తుంటాం కదా, ఆనియను చాలామంది సగమే ఏం చేస్తారు, పచ్చి పచ్చిగా ఉంటుంది. అట్లా రుచి బాగుండదు. ఎప్పటికైనా పోపు కానీ ఆనియన్ కానీ బాగా దోరగా వేగితే బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను, అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ టమోటా ఒక పెద్ద సైజు ఒక 3 టమోటాలు వేసాను సన్నగా తరుక్కొని. అండ్ దాన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి టమోటాలని. అండ్ కొద్దిగా పసుపు వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మళ్ళీ తీసి బాగా తిప్పుకున్న తర్వాత ధనియాల పొడి ఒక స్పూను, నేనంటే అది కొంచెం కొంచెం వచ్చిందని 2 సార్లు వేసాను. అండ్ ఒక స్పూన్ కారం అండ్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ అటు ఇటు తిప్పేసుకొని అండ్ కొద్దిగా ఒక 2-3 టేబుల్స్ పెరుగేసుకోవాలి. బాగుంటుంది పెరుగేసుకుంటే. అసలు ఈ కర్రీ ఎలా ఉంటుంది తెలుసా? సేమ్ చికెన్ కర్రీ లాగానే ఉంటుందండి. ఎగ్ అని ఫీలింగే రాదు, అంత బాగుంటుంది. ఈవెన్ చపాతీకి కానీ మామూలు రైస్ కానీ ఇంకొకటి సంగట్లకు కూడా బాగుంటుందండి. అండ్ పూరికి కానీ దేనికైనా బాగుంటుంది. కలర్ రైస్కు అన్నిటికీ బాగుంటుంది. మీకు నచ్చితే కానీ ఇలా ట్రై చేసి చూడండి. అండ్ ఒక స్పూన్ కొబ్బరి పొడి, థిక్ అయ్యేదానికి కొద్ది కొబ్బరి పొడి వేసాను. అండ్ కొబ్బరి పొడి వేసిన తర్వాత బాగా వేయించుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకొని మళ్ళీ అట్లా చూపించిన విధంగా బాగా అడుగంటుతుంది కదా, బాగా తిప్పుకోవాలి. తిప్పేసుకొని చూపించిన విధంగా ముద్దగా రావాలి. అప్పుడే మనకు మసాలా అనేది బాగా వేగినట్టు. అండ్ నీళ్ళు తగినంత వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడకనివ్వాలి, తెల్ల కాగనివ్వాలి బాగా. అవి బాగా ఉడికితేనే మనము ఎగ్స్ తొందరగా వేసుకొని తీసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం సపరేట్ తీసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి కూడా అన్నీ సపరేట్గా వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంటే చాలండి. ఇప్పుడు ఈ ఎగ్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనిచ్చామా లబ్బర్ టైప్ అయిపోతాయి, అంతగా రుచిగా ఉండవు. జస్ట్ ఒక 5 మినిట్స్ వేసి కొత్తిమీర వేసుకొని 5 మినిట్స్ ఉండించుకొని అండ్ నింపేసుకుంటే మన ఎంతో రుచి అయినా చూడండి ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ కొంచెం గరం మసాలా వేసాను పైన. రెడీ అండి మనకి ఎగ్ పులుసు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.